అందరికీ నమస్కారం. తెలుగు కుకింగ్ కల్చర్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వంకాయ ఉల్లికారం రెసిపీ చూద్దామండి. ఇది పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ. వంకాయ అంటేనే మనందరికీ చాలా ఇష్టం. అందులోని ఉల్లికారం పెట్టే కూర అయితే మరీ బాగుంటుందండి. ఇది చేయడం కూడా చాలా సులువు, పెద్ద శ్రమ ఏం పడకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కాబట్టి ఇంకా వీడియోని మొదలు పెట్టేద్దాం, పదండి వీడియోలోకి. ఈ రెసిపీని చేసుకోవడానికి ముందుగా మనం ఉల్లికారం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా మెత్తగా ఒక ఫైన్ ఉల్లికారం పేస్ట్ని రెడీ చేసుకుంటే మన రెసిపీ సగం అయిపోయినట్టే. సో ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి మిక్సీ జార్ తీసుకొని అందులో ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాం. అలాగే సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయలు ఒక అరకప్పు తీసుకుందామండి. ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల్లా తరుక్కుంటే మనకి మిక్సీలో బాగా నలుగుతాయండి. అందులో ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒకటిన్నర స్పూన్ కారం కూడా వేసేసుకుందాం. ఇందులో ఉప్పు, పసుపు, కారం తప్ప మనం అడిషనల్గా ఎలాంటి స్పైసెస్ కానీ మసాలాస్ కానీ వేయమండి. అలాగే మనం మిక్సీ పట్టుకుంటున్నప్పుడు ఒక్క చుక్క నీళ్లు కూడా వేయకండి. మనకు ఆ ఉల్లిపాయల్లో ఉండే తడితోనే ఇది చక్కగా మీరు చూసే విధంగా ఇలా మంచి ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. ఒక కడాయి తీసుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న మూడు పెద్ద సైజు టొమాటోస్ని వేసేసుకుందాం. అలా టొమాటోస్ లో ఫ్లేమ్లో మగ్గుతూ ఉండగా ఈ గ్యాప్లో మనం చేసుకున్న ఉల్లికారాన్ని వంకాయల మధ్యలో స్టఫింగ్లా చేసుకొని ఒక్కొక్కటిగా మన కడాయిలో వేసేసుకుందాం. ఇలా వంకాయలు కడిగి క్లీన్ చేస్తున్నప్పుడే పుచ్చులు చెక్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అండి. మనకి ఇంట్లో లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలో తెలియకపోయినా, సడన్గా గెస్ట్లు వస్తున్నారని మనకు ఫోన్ వచ్చినా సరే ఈ రెసిపీని చేసి పెట్టేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా భోంచేస్తారండి. అంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇందులో మనం అడిషనల్గా మసాలాస్ అవి వెయ్యం కాబట్టి ఇది డైజెషన్కి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినచ్చు. ఇలా వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఉల్లికారాన్ని ఇలా వంకాయల పైన పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు అలా మగ్గనిస్తే ఈ వంకాయలు చక్కగా మగ్గుతాయండి. ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని ఇలా మీరు చూస్తున్న విధంగా వంకాయలు విడిపోకుండా లోపల స్టఫింగ్ బయటకు వచ్చేయకుండా ఇలా కలుపుకొని మూత పెట్టేసి మరొక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే సరిపోతుంది. చూసారా మీకు ఎంత ఫ్లేవర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఈ వంకాయలు కూడా ఎక్కడా మధ్యలో విరిగిపోకుండా చక్కగా మగ్గిపోయాయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి మాకు మ్యాక్సిమం పదిహేను నిమిషాలు పట్టింది అంతే. అదండి ఇవాళ మన రెసిపీ వంకాయ ఉల్లికారం. చూశారు కదా, ఈ వంకాయని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీ ఇంట్లో వంకాయ ఉల్లికారం ఒక విధంగా చేస్తారు, కానీ ఈసారి చేస్తున్నప్పుడు మేము చూపించే ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు నచ్చితే మాకు కమెంట్లోకి వచ్చి తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో చెప్పండి. అదండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నెక్స్ట్ టైం మేము ఏ వీడియో పెట్టినా సరే వెంటనే మీకు ఆ నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీకు వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మా ఛానల్ని షేర్ చేయండి.